నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న జగన్మోహన్ రెడ్డి అక్రమార్జన కేసులు ఉన్నాయి కదా, అవి హీరింగ్కి వచ్చినాయి. హీరింగ్కి వచ్చినప్పుడు ఆ బెంచ్ మారినట్టుంది. బెంచ్ మారినప్పుడు జడ్జి గారు ఒక మాట అన్నారు, అసలు ఈ కోర్టుకు సంబంధించి డీటెయిల్స్ అన్నీ, అంటే డిస్పోజు పిటిషన్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డికి ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించిన ప్రతి ఫైల్ కూడా రెడీ చేయండి అని చెప్పింది. ఇది యాక్చువల్గా అంటే మనకు అర్థమయ్యేటటువంటి వాడుక భాషలో చెప్పాలంటే దీన్ని ఎట్ట తయారు చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అయిపోద్ది, జగన్మోహన్ రెడ్డి పా పాపం పండింది, జగన్మోహన్ రెడ్డి. ఒరే నాయన, మీకు అర్థం కాని విషయం ఏం చెప్పనా, కొంచెం సెన్స్తో ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి కేసు ఒక సంచలనం అయితే క్రియేట్ చేయబోతుంది. ఎలా చెప్పనా, ఇదే జగన్మోహన్ రెడ్డి కేసు జడ్జిమెంట్ కానీ వస్తే రానున్న రోజుల్లో ఈ జడ్జిమెంట్ కాపీనే రెఫరెన్స్గా తీసుకొని వందల వేల కేసులు పడతాయి. ఎందుకు పడతాయి చెప్పనా, జనరల్గా కోర్టులో కేసులు ఎప్పుడు వేస్తాం? మనకు అన్యాయం జరిగితే, మనం మోసపోతే, మనల్ని మోసం చేస్తే పక్కా ఎవిడెన్స్ ఉంటే చేస్తాం. నేను నువ్వు మోస మోసం చేసుకుని, నేను నిన్నో లేకపోతే నువ్వు నన్నో మోసం చేస్తే, ఎవరో మూడో వ్యక్తో నాలుగో వ్యక్తో వచ్చేసి వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది, అతను మోసం చేశాడు, అతను ఎంక్వైరీ చేయండి. ఇది జనాలు అంటే మా మామూలుగా సర్వసాధారణ జనాలు మాట్లాడుకునే మాటల్లో చెప్తున్నాను నేను అర్థం అవడానికి. ఇప్పుడు కేసు ఏంటి, అక్రమార్జన జరిగిందా లేదా పక్కన పెట్టండి, జగన్మోహన్ రెడ్డి మీద కేసు ఏంటి అది నేను గత వీడియోలో కూడా చేశాను. ఎందుకంటే అది ఇంకొక మాటలో చెప్తా. జగన్మోహన్ రెడ్డి మీద కేసు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి నాన్న సీఎంగా ఉన్నప్పుడు చాలామంది ఆయనకి సపోర్ట్ చేశారు, అతని కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఇది తప్పు అన్నది కేసు. అది ఎవరు పెట్టారు? ఒక పార్టీకి సంబ సంబంధించినటువంటి వ్యక్తి. అది కూడా ఎలా పెట్టాడు? ఒక లెటర్ రాస్తే ఆ లెటర్ ద్వారా సిబిఐకి ఇస్తే ఆ సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఇంకా తర్వాత జేడి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఇంట్రా ఇంట్రాగేషన్ జరిగింది. I mean ఎంక్వైరీలు అవి ఇవి మొత్తం చూసుకున్న తర్వాత ఎన్నో ఎన్నో ఛార్జ్షీట్లు, పదకొండు పద్నాలుగు ఛార్జ్షీట్లు వేయడం, తర్వాత ఈయన పదహారు నెలల జైల్లో పెట్టి అన్న జరిగిన జరిగినటువంటి విషయం. ఆ సందర్భంలో మనం అందరం లక్ష కోట్లు లక్ష కోట్లు ఉన్నాం. లాస్ట్కి వచ్చేసి పదమూడు వందల యాభై ఎన్ని కోట్లు జేడి లక్ష్మీనారాయణ చేసిన. సరే, అది పక్కన పెడదాం. అయితే ఈ కేసు ఎందుకు ఇది కీ అవుతుంది, రానున్న రోజుల్లో ఈ కేసు రెఫరెన్స్ ఎందుకు అవుతుంది అని అన్నాను కదా, ఖచ్చితంగా ఇది ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టుకి ఈ కేసుని ఎలా జడ్జిమెంట్ చేయాలో అర్థం కావడంలే.
సందిగ్ధంలో ఉంది. ఎందుకు సందిగ్ధంలో ఉందంటే ఏ ఒక్క ఇన్వెస్టర్ కూడా జగన్మోహన్ రెడ్డి నన్ను మోసం చేశాడు అని ఎవడు కంప్లైంట్ ఇలా. ఒకవేళ అలా ఎవరైనా కంప్లైంట్ ఇచ్చుంటే ఈ కేసు నిలబడుతుంది. అలా ఇలా ఎవరో సమ్ ఎక్స్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న సీఎం ఉన్నప్పుడు వాళ్ళ నాన్న తరఫున వాళ్ళకి లబ్ధి పొందింది, వాళ్ళందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డి కంపెనీలో ఇన్వెస్ట్ చేసినారు, ఇదంతా ఒక అక్రమార్జన, రైట్? మరి అక్రమార్జన అనేది ఎట్లా అవుతుందో నాకు అర్థం కావడంలా. ఇప్పుడు గవర్నమెంట్లో జగ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లోనే సబ్సిడీలు ఇచ్చారా? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో సబ్సిడీలు ఇవ్వలేదా? ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్లో సబ్సిడీలు ఇరా? లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో సబ్సిడీలు? ఏ ఒక్క పారిశ్రామికవేత్త అయినా సరే వచ్చి మన రాష్ట్రంలో పరిశ్రమలు పెడతానంటే గవర్నమెంట్ వాళ్ళకి కొంత రాయల్టీస్ ఇస్తుంది. ఆ రాయల్టీస్ ఇవ్వాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఆ స్టేట్ గవర్నమెంట్ మీద ఉంటుంది. సో ఆ సందర్భంలో జరిగిందా లేదా అనేది నీకు తెలియదు, నాకు తెలియదు. సో మనం అయితే ఒక అలిగేషన్ అయితే చేసినాం. కానీ ఇక్కడ అందరూ మర్చిపోతున్నటువంటి విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కంపెనీలో మేము ఇన్వెస్ట్మెంట్ పెట్టాం, మేము నష్టపోయినామని చెప్పి ఎవడు కూడా కంప్లైంట్ ఇలా. ఒకటి. నంబర్ టూ క్వశ్చన్, ఆ టైంలో సి రూలింగ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అందులో ఉన్నటువంటి మంత్రులు కూడా తప్పు లేదు, మా గవర్నమెంట్ పక్కాగా ఉంది, మా తరఫున ఎలాంటి అక్రమాలు జరగలేదని చెప్పి క్యాబినెట్ స్టేట్మెంట్ ఇచ్చింది రిటర్న్గా. రెండో క్వశ్చన్. మూడో క్వశ్చన్, ఆ టైంలో ఉన్నటువంటి ఐఏఎస్లు ఐ ఐఏఎస్లు మేము విధి నిర్వహణలకి కట్టుబడి ఆ నిబంధనలు అనుగుణంగానే మేము ఏదైనా చేసినామని చెప్పి వాళ్ళు అన్నారు. సో అవి కూడా ఆ కంప్లైంట్లు కూడా చాలా వరకు డిస్క్వాలిఫై అవుతూ ఉండి ఇది. కాబట్టి ఒకవేళ ఈ కేసులో ఇప్పుడు కోర్టు మీద ముందున్నటువంటి ఇష్యూ ఏంటంటే కేసులన్నీ కొట్టేస్తారు, కానీ ఈ పదమూడు వందల యాభై కోట్లు ఏదైతే ఉందో ఇవి అక్రమార్జన అవునా కాదా అన్నదే ప్రశ్న. ఒకవేళ ఇది నిజంగానే అక్రమార్జన అని కానీ కోర్టు కానీ తీర్పు ఇస్తే, ఇవ్వాలని అనుకుందాం, ఇస్తే ఈ తీర్పునే రెఫరెన్స్గా తీసుకొని రానున్న రోజుల్లో ఇప్పుడు ఎవరి మీదైనా ఎవరైనా కేసు వేయచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నాకు ఒక వ్యక్తి నచ్చల, ఎమ్మెల్యేనో లేకపోతే ఎంపీనో లేకపోతే ఇంకొకడు ఇంకొకడు నచ్చల, సార్ నాకు ఆ వ్యక్తి ఒకప్పుడు అతనికి ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉనింది, రాజకీయాల్లోకి రాకముందు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత లక్షల కోట్లు వచ్చినాయి, కాబట్టి నాకు అతని మీద అనుమానం ఉంది, ఇద్దోండి ఇంత ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎంక్వైరీ చేయండి, సిబిఐ ఎంక్వైరీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో ఏ ఒక్క వ్యక్తి పేరు పెట్టి కంప్లైంట్ ఇచ్చారనుకో, విచారణ జరుగుతుందా? జరగదు. మరి జగన్మోహన్ రెడ్డిది కూడా అదే పరిస్థితి. ఒకవేళ అక్రమార్జన కాదు అని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందనుకోండి, ఇప్పటి వరకు మనం ఏదైతే జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేశామో ఇదంతా ట్రాష్ అని తెలిసిపోద్ది. ఏ విధంగా చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి సేఫ్.
ఒకవేళ అక్రమార్జన అనేది నిరూపణ అయితే అదే కేసుని రెఫరెన్స్గా తీసుకుని రానున్న రోజుల్లో ఇకన సంబంధం లేనటువంటి ప్రతి ఒక్క వ్యక్తి అందరు కేసులు వేస్తారు. కేసులు వేసినప్పుడు జడ్జిమెంట్ ఆల్రెడీ ఉంది కదా, జగన్మోహన్ రెడ్డిది రెఫరెన్స్. సో పలానా కేసులో పలానా అక్రమార్జన కేసులో జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడింది. సో ఇదే కేసుని రెఫరెన్స్ చేసుకొని పలానా వ్యక్తి ఒకప్పుడు ఎంత ప్రాపర్టీ ఉంది, ఇప్పుడు ఎన్ని వేల ఎన్ని లక్షల కోట్లు ఉందో ఇతని మీద సిబిఐ ఎంక్వైరీ చేయండి అంటారు. మరి జరుగుతుందా? నాకు తెలిసి జరగదు. కానీ రాజకీయం కదా, చెప్పలేం. మనం ఊహించిన జరిగేదే రాజకీయం, అంతే తప్ప ఇంకొకటి లేదు. ఇంకోటి ఏంటంటే రఘురామకృష్ణరాజు ఆల్రెడీ పిటిషన్ వేసున్నాడు, జగన్మోహన్ రెడ్డి కేసులు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాన్ని కొలిక్కి తీసుకురండి. సరే, అది లోపల ఇంటెన్షన్ పక్కన పెట్టేస్తే ఆయన ఉద్దేశం కూడా మంచిదే, తొందరగా ఈ కేసులు క్లియర్ అవ్వాలా. ఇప్పటికే పది సంవత్సరాలు ఇంత అంటే మీరు అనొచ్చు జగన్మోహన్ రెడ్డి పది సంవత్సరాల మిగతా వాళ్ళే లేవా అంటే ఉండే, నేను కాదనలే. కానీ రెఫరెన్స్ అనేది ఇంకా భవిష్యత్తులో రాబోయేటువంటి కేసులకి రెఫరెన్స్ ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి కేసు అనేది ఒక మోడల్గా అయితే ఉండబోతుంది. దీంట్లో అయితే ఎలాంటి డౌటు లేదు. అది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా పక్కన పెట్టండి. అయితే already supreme court last time C J గారు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారం రోజువారీ పద్ధతిన కేసులు పాత పెండింగ్ ఉన్నటువంటి కేసులన్నీ కూడా తొందరగా క్లియర్ చేయండి అనేటటువంటి స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. సో దానికి అనుగుణంగానే తెలంగాణ హైకోర్టు రోజువారీ పద్ధతిలో కేసులన్నీ కూడా చూస్తూ ఉంది. ఇంకోటి రఘురామకృష్ణరాజు ఏం చెప్పున్నాడు అతని పిటిషన్లో, తెలంగాణలో బెంచ్ వద్దు, ఇంకేదన్నా స్టేట్కి మార్చండి అన్నారు. సో దాని మీద కూడా ఆలోచన ఉంది. సో నాకు తెలిసి నిన్న మెజిస్ట్రేట్ తీసుకుంటున్న నిర్ణయంలో అదే అనుకుంటున్నాను. ఎందుకంటే వేరే స్టేట్కి పంపించాలి అంటే అసలు జగన్మోహన్ రెడ్డి కేసు ఏంటి, ఎన్ని రకాల కేసులు ఉన్నాయి, దాంట్లో స్ట్రెంగ్త్ ఎంత ఉంది, దాంట్లో క్రైమ్ అఫెన్స్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఏ ఉన్నాయి, దాంట్లో అంటే టోటల్ కేస్ డీటెయిల్స్ మాకు ఇస్తే మేము ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని అప్పుడు ఏ స్టేట్కి ఇవ్వాలనేది మేము నిర్ణయం తీసుకుంటాం అనే ఆలోచన కూడా అయ్యి ఉండొచ్చు. సో ఇది ఓవరాల్గా సామాన్యులకు అర్థమయ్యేటటువంటి కంటెంట్. దీన్ని ఎట్లా పబ్లిష్ చేస్తున్నారంటే అసలు ఇంకా అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి బతుకు బస్ స్టాండ్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి ఇంకా బెయిల్ క్యాన్సిల్ అయిపోతుంది అంటే మనమే జడ్జిమెంట్లు ఇచ్చేస్తా ఉన్నాం. మనం జడ్జిమెంట్లు ఇచ్చే పని అయితే ఇంకా కోర్టులు ఎందుకు రయ్యా? కామన్గా ఆలోచించండి, కామన్గా పార్టీలకు అతీతంగా వదిలేయండి. ఇప్పుడు ఏదైతే ఇది జరుగుతుందో రేపు మళ్ళీ ఇక్కడికే వచ్చి ఆగుతుంది. ఏ ఒక్క వ్యక్తి కూడా పుట్టుకతోనే లక్షల కోట్లు వేల కోట్లు ఎవడు పుట్టడు. అర్థమైందా? ఒకటి వ్యాపారాలు చేసన్నా సంపాదించాలా, లేదా ఎవడన్నా ముంచన్నా సంపాదించాలా, లేకపోతే స్కాములు చేసన్నా సంపాదిస్తే కానీ ఇన్ని వేల కోట్లు రావు. వస్తాయా? రావు. అది అందరికీ తెలుసు. మామూలుగా ఆలోచించండి.
మామూలుగా ఆలోచించండి, మీకే అర్థమవుతుంది ఈ కేసులో స్ట్రెంగ్త్ ఏంటి అన్నది. ఇదే కేసు నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఖచ్చితంగా జడ్జిమెంట్ రావాలి. ఈ జడ్జిమెంట్ రానున్న రోజుల్లో చాలామంది రాజకీయ నాయకులకి రెఫరెన్స్గా కూడా కావాలి, రెఫరెన్స్ కావాలి. ఎవరైతే రాష్ట్రాన్ని దోచుకున్నారో దోచుకున్నారో దాచుకున్నారో వాళ్ళందరికీ శిక్ష పడాలి. మీరు దోచుకో మీరు దోచుకోవడమే కాకుండా ఆ దోచుకున్న డబ్బులు మీరు ఎగ్గొడుతుంటే, ఆ భారాలు ప్రజల మీద పడుతుంటే మేము గట్లాగా వస్తూ ఉన్నాం. సో ఇలాంటి చట్టం కూడా రావాలని నా ఆలోచన. సో ఇలా జరగాలని ఆశిద్దాం. Thank you.